మహిళల సమానత్వం కోసం, వారి అభ్యున్నతి కోసం ఉద్యమం చేసిన సామాజిక విప్లవకారిణి సావిత్రిబాయి పూలే అని మెదక్ జిల్లా గౌరవ అధ్యక్షులు మెట్టు గంగారాం అన్నారు. శనివారం సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని చిట్లూరులోని ఆయన నివాసంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా మెదక్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు నోముల శ్రీకాంత్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే మహిళలకు విద్యను సులభతరం చేసేందుకు విశేష కృషి చేశారని కొనియాడారు. విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ అనేక రకాల కార్యక్రమాలను నిర్వహించారని తెలిపారు. ఆమె సేవలను గుర్తించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమె జయంతి అయిన జనవరి మూడవ తేదీన ప్రతి ఏటా మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రకటించిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అణచివేయబడ్డ కులాలు, అణచివేయబడ్డ కులాలలో దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో మహాత్మా పూలే ఆయన మరి లేనోడేం కాదు. ఆయన ఆయన ఒక కాంట్రాక్టర్, ఒక రైల్వే కాంట్రాక్టర్, బ్రిటిషర్స్ దగ్గర ఒక రైల్వే కాంట్రాక్టర్గా పనిచేస్తూ, అది నేను ఈ చిన్న స్థాయి నుంచి వచ్చినటువంటి నేను ఎదుగుతుంటే నాకు వ్యతిరేకంగా నేను బ్రిటిషర్స్ తోటి కలిసి కలిసి పనిచేస్తూ నాకు డబ్బులు సంపాదిస్తుంటే నాకు వ్యతిరేకంగా ఈ ఆధిపత్య కులాల వాళ్ళు నా మీద ఎందుకు దాడికి వస్తున్నారు అనేది గమనించి, లేదు లేదు ఒక సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఏదో ఒకటి నేను చేయాలని చెప్పేసి మొదటి ప్రయత్నంగా ఆయన, నేను మొన్న మార్చిలో వాళ్ళ పూ పూణేలోని సావిత్రిబాయి పూలే ఇంటికి వెళ్ళాను. నేను చూసాం, చాలా పెద్ద ఇల్లు. ఆ కాలంలో అంత పెద్ద ఇల్లు ఉండడం అంటే చిన్న విషయం కాదు పూలేవాడలో. అప్పట్లో ఆ దళితులకు సంబంధించినటువంటి, అంటే శూద్రాస్కు సంబంధించినటువంటి వాళ్ళని ఎవరిని కూడా వాటర్ నీళ్లు ముట్టడానికి వీలు లేకుండా చేశారు. ఆయన ఏం చేసిండు, ఆయన ఇంట్లో సొంత బావిని తవ్వించడం స్టార్ట్ చేసిండు. ఆ తర్వాత అదే ప్రయత్నం మహర్లో అంబేద్కర్ చేసినటువంటి ప్రయత్నం. సో మా సావిత్రిబాయి పూలే కానీ మహాత్మా పూలే కానీ వారందరి ప్రయోజనాల కోసం, సమాజంలో ఉన్నటువంటి సమానత్వం కోసం పనిచేసినటువంటి మనుషులు తప్ప ఒక కులానికి పరిమితమయ్యో, ఒక వర్గానికి పరిమితమయ్యో, ఒక లింగ వివక్షకు వ్యతిరేకంగానే వాళ్ళని మనం పరిమితం చేసి చూ చూడొద్దు. మనం మనం మాట్లాడేటప్పుడు కూడా ఆమె మహిళ, ఆమె మహిళల కోసం పనిచేసింది, ఆమె స్త్రీ, స్త్రీల కోసం పనిచేసింది అని మనం వాళ్ళ పరిధిని తగ్గించే మాటలు మనం.
ఈరోజు జరుపుకున్నటువంటి సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ అధ్యక్షులు గంగారాం గారికి, రాష్ట్ర మంజరి సంఘం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, వివిధ స్థాయిలలో పనిచేస్తున్నటువంటి సేవా మాతృమూర్తులందరూ కూడా నా యొక్క సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇక్కడ వారిని ఇంత ఘనంగా స్మరించుకుంటున్నామంటే ఆ రోజులలో వారు చేసినటువంటి సేవలు, అప్పుడు ముఖ్యంగా సమాజంలో అంటరానితనం ఎక్కువగా ఉండను, సతీ సాగమనాలు ఎక్కువగా ఉండను, నిరక్షరాస్యత వల్లనే ఇదంతా కూడా జరుగుతుందని చెప్పి చదువు రాని తన భార్యకి పూలే గారు చదువు నేర్పించి మిగతా వాళ్ళందరూ కూడా విజ్ఞానవంతులను చేసి ఆ క్రమంలో తను ఎన్నో బాధలు పడడం జరిగింది. ఎన్ని రకాలైన అగ్రవర్ణాల వారు ఆమెను ఇబ్బందులకు గురి చేసినటువంటి చేసినప్పటికీ తను భయపడకుండా ధైర్యంగా ఒక డ్రెస్సును స్పేర్లో బ్యాగ్లో పెట్టుకొని తన మీద వేసినటువంటి స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడనే సుఖశాంతులు కానీ ఆ యొక్క కుటుంబంలో అభివృద్ధి కానీ ఉంటుంది. మరి మన భారతదేశంలో ముఖ్యంగా మహిళలను దేవతలుగా భావించడం జరుగుతుంది. ఈ సాంప్రదాయం ఏ దేశాల్లో ఎక్కడ కూడా లేదు. మరి.
రచయిత మాత్రం మనం మర్చిపోయాము, పైడిమర్రి వెంకట సుబ్బారావు గారని. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, బంకిం చంద్ర చటర్జీ గారు, వీరందరినీ మనం పేరు పేరున చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటారు. కలలో సరే, అంటే నిద్రపోయినా సరే, నేటి ప్రశ్న అని క్వశ్చన్ అడగగానే కూడా ఒక మార్క్ మాత్రం కంపల్సరీగా వస్తుంది. కానీ ఈ విషయానికి వచ్చేసరికి, ప్రతిజ్ఞ విషయానికి వచ్చేసరికి, ఒక ఇప్పుడు మీరందరూ ఉపాధ్యాయులు, టీచర్లు, అధ్యాపకులు రకరకాలుగా ఉన్నారు కదా, వారందరినీ ఉద్దేశించి నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి స్కూల్లో కూడా పైడిమర్రి గారి ఒక విగ్రహం పెడితే బాగుంటుందని. మొట్టమొదటిగా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో పెడితే ఇంకా మంచిది. తర్వాతన గవర్నమెంట్ స్కూల్స్కి ఎక్కువ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం తరపున ఏర్పాటు చేస్తే చాలా హ్యాపీ అండి నా వరకు అయితే. ఇది ఒక్కటే మీ అందరికీ నా తరపున.